Please do subscribe to Prajabheri News Channel.
మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ, తర్వాత మహిళా ఆర్థిక సహకార సంస్థ చైర్మన్ అయినటువంటి ఆకుల లలిత గారు, పెద్దలు రాఘవేంద్రరావు గారు కూడా మా యొక్క సమస్యను పరిష్కరించడంలో నాకు తోడ్పడతారని వారు నాకు ఇచ్చినటువంటి ప్రోత్సాహానికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క మా ప్రగతికి, సామాజిక వర్గానికి మేలు చేస్తారని ఆశిస్తున్నాను. జై. చాలాసార్లు క్యాబినెట్ మంత్రిగా చేశారు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో. కాబట్టి ఇప్పుడు వారు ఓడిపోయినా కూడా వారికి ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వారికి SC, ST, BC, minority ప్రభుత్వ సలహాదారుగా క్యాబినెట్ హోదా ఇచ్చి వారిని గౌరవించారు. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ నాతో పాటు విద్యను అభ్యసించారు కళాశాలలో. కాబట్టి వారిని కూడా ఇవాళ ఎమ్మెల్సీగా చేశారు. వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాకు పూర్తి విశ్వాసము, వారిపైన నమ్మకం ఉంది. తప్పకుండా ఎరుకల గిరిజనులకు న్యాయం జరుగుతుందని, ఏ పార్టీ ఇన్నేళ్ళు చేయనటువంటి న్యాయాన్ని రేవంత్ రెడ్డి గారు చేస్తారనే ఒక పూర్తి విశ్వాసం, నమ్మకం మాకు వారిపైన ఉంది. కాబట్టి త్వరలోనే ఎరుకల గిరిజనులను పిలిపించి మా సమస్యల్ని ఓపికగా విని వాటి ఎరుకల గిరిజన కుటుంబానికి ఏర్పాటు ఒక డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి తక్షణమే ఒక 1000 కోట్ల నిధిని మంజూరు చేసి దాంట్లో భాగంగానే మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి షబ్బీర్ అలీ గారు, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ తదితరులు, వారు కొత్తగా ఎమ్మెల్సీ అయ్యారు, ఒకరు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా మాకు సహాయ సహకారాలను అందించాలని వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటికైనా ఎరుకల గిరిజనులకు విముక్తి కల్పించి బాధల నుంచి ఇవాళ ఈ కొత్త ప్రభుత్వంలో వారి కష్టాల్ని దూరం చేసి, వారి కళ్ళ నీళ్లు దూరం చేసి, వారి లోపల కళ్ళల్లో వెలుగులు తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం.